నా పేరు కుమారి. దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నాకు 2020లో కామెర్లయినాయి. ఇప్పటికి 4 సంవత్సరాలైంది. ఎక్కడ తిరిగినా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా, అన్ని చర్చిలకి వెళ్ళినా బతకవు బతకదు అని చెప్పారు డాక్టర్లు కూడా. ఇక్కడికి వచ్చినాక అక్కడ ఉన్నప్పుడు కూడా రంగరాజు అన్న ఒకసారి ఊటుకూరు సురేష్ గారికి అడిగి తీసరన్న వదిన్ని అని చెప్పేవాడంట. కానీ మేము సరిగ్గా పట్టించుకోకుండా అక్కడక్కడ అన్ని హాస్పిటల్లో చర్చీలు తిరిగాము. ఇంకా లాస్ట్ ఎర్రగుంటపాలెం డాక్టరు, పెద్ద డాక్టరు, ఆయన చచ్చిపోద్ది అంటే చచ్చిపోద్ది, బతుకుద్ది అంటే బతుకుతుంది అని చెప్పారు. అక్కడికి మా అబ్బాయి నేను ఇద్దరం వెళ్ళాము. అక్కడ కూడా అన్ని రిపోర్ట్లు టెస్టులు చేసి 5,000 కని మందులు రాసిచ్చి అంత అయిపోయి నాకు వచ్చారు. ఇంక మీ అమ్మగారు 3 రోజుల కన్నా ఎక్కువ ఉండదు ఇంట్లో అని చెప్పాడు డాక్టర్ గారు. మేము బయటకు వచ్చి మా అబ్బాయి నేను చాలా ఏడుస్తున్నాను. ఏడుచుకొని సరేలే పండు, దేవుడు ఎప్పటికైనా తీసుకునేవాడే, ఎప్పుడైనా వెళ్ళేవాళ్ళమే, వెనుక ముందు ఏం కాదులే అని ధైర్యం చెప్పేవాళ్ళు. నేను ఏడిస్తే వాడే బాధపడతాడని ఇంక ఇంటికి వచ్చి ఎందుకో ఒకసారి నాన్నకు ఫోన్ చేయరా అక్కడికైనా వెళ్దాము అంటే ఫోన్ చేశాను. ఇంకో రాండమ్మాయి పొద్దున్నే ఊటుకూరు సురేష్ గారి కాడికి ఎప్పుడో చెప్పినాగా అంటే ఇంక అక్కడికి వెళ్ళాము. ఇంకా ఆయన కూడా అంత అయిపోయి నాకు వచ్చారమ్మా, ఏం లేదు మీ అమ్మగారు ఉన్న నాలుగు ఇంట్లో ఉండటమేనయ్యా అంటే మా అబ్బాయి అడిగాడు, సార్ లివరు మార్చడానికి లేదా ఇంకా ఏ రావాలి తీయటానికంటే, లేదు బాబు కిడ్నీలు అంటే ఒకటున్నా బతుకుతారు, లివరు ఒకటే ఉండిద్ది, ఇంకెన్నాళ్ళున్నా మందులు వాడుకొని ఇంట్లో ఉండటమేను, ఉన్నన్నాళ్ళు ఉండటమే, లేకపోతే లేదు, మనం చేసేది ఏం లేదు అని. ఎప్పుడు వచ్చినా నువ్వు రావద్దమ్మా ఇక్కడికి, తగ్గదు నీకు, ఎప్పటికైనా నీకు తగ్గదు, ఇంకా మందులు వాడుకో, గవర్నమెంట్ హాస్పిటల్లో వాడుకో అని చెప్పేవాడు. ఇంకా నేను అక్కడికి వెళ్ళానండి. 2 నెలలు ఉండాము, ఏం తగ్గలేదు అని చెప్తే, సరే అక్కడే వాడుకోమ్మా, ఇక్కడ మా దగ్గర నువ్వు తట్టుకోలేవు, అడ్మిట్ అయినా లక్షలు అవుతాయి, మరి మందులకు కూడా చాలా డబ్బులు అవుతాయి, నువ్వు వాడుకోలేవు అంటే, సరే ఉన్నన్నాళ్ళైనా వాడుకుంటా సార్ ఇక్కడే అని ఆయన వద్దన్నాగా నేను పోయేదాన్ని వారం వారం, నెల నెలకోసారి. నెలకి వారానికి 7,000, వారానికి 7,000 మందులకి అయ్యాయి. అయినా లాభం లేదని నా కొడుకు నాకు బాగలేని కాడ నుంచి 2-3 లక్షలు నాకు కష్టం చేసే పెట్టాడు. ఆ పని ఈ పనికి ఏ పనికైనా వెళ్ళి కూలి పనికి. మళ్ళీ అందులోనే నేను చచ్చిపోతాను బతుకుతాను, ముగ్గురు పిల్లలు అయినారు అని అర్జెంటుగా అమ్మాయికి సంబంధం వస్తే అంత బాధలోనే ఉండి మ్యారేజ్ చేసాము. ఒక్కటన్నా చూసుకొని చచ్చిపోదామని.
ఇంక సరేలే అని ఇంకా వెంటనే ప్రెగ్నెన్సీతో ఉంది అమ్మాయి. అమ్మాయికి మందులకి, నాకు మందులకి, అమ్మాయికి కానుపుకి, డెలివరీకి, మళ్ళీ అన్నిటికీ ఆపరేషన్కి అన్నిటికీ నా కొడుకు తిప్పలు పడుతున్నాడు. కొంచెం అప్పుడు వీళ్ళ నాన్న కూడా సైతం శోధనలు ఇద్దరికి గొడవలు కావాలి పట్టించుకోవట్లేదు. ఎక్కడెక్కడ తిరగటం, వారానికి ఒకసారి ఇంటికి రావటం, డబ్బులు తీసుకొచ్చేవాడు కాదు. ఇట్ట వచ్చిన గొడవలు అని ఇంకెట్నో కట్ట నా కొడుకు ఎంత లక్క తిప్పాడో నన్ను చిన్న వయసులో. ఎవరు పెట్టినమ్మా నీ కొడుకు నీకు పుట్టాల్సినోడు కాదు అసలు, చిన్న వయసులోనే వాడు చూడు వాళ్ళ అమ్మని ఎట్ట చూసుకుంటాడని నాతోటి ఎంతమంది అనేవాళ్ళు మా ఇంటి పక్కన వాళ్ళు. సరేలే దేవుడా, నాకు నా పిల్లల కోసం బతికి, నన్ను ఏమొద్దు, నా ముగ్గురు పిల్లలు పెళ్ళైన దాకా నన్ను బతికి అని ఇదే ప్రార్థన చేసుకునేదాన్ని నేను. ఇక్కడికి వచ్చినాక 31వ తారీఖు ఇంకా రంగరాజు ఇటు తీసుకొచ్చాడంట చర్చికి. డిసెంబర్ 31వ తారీఖు నేను ఆ రోజు ఇంటికి వెళ్ళాను అమ్మాయి కాడికని. ఇంకా ఆ రోజు నుంచి ఇక్కడికి ప్రార్థనకు వచ్చిన కాడ నుంచి బాగానే ఉంది. ఇంకా అబ్బాయి క్యారెట్ జ్యూస్ అవి తాగొదిన, ఆకుకూరలు అవి తినండి అంటే ఇంకా అయ్యే వాడుతాను. అదే ఇంక అప్పటి నుంచి కంటిన్యూ వస్తున్నాం అయ్యగారు ప్రార్థన వల్ల. ఇప్పుడు రిపోర్ట్ 0 రిపోర్ట్ వచ్చింది. ఇంకా 20 పాయింట్లు ఉన్న కామెర్లు కూడా 0కి వచ్చినాయి.
దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా. దాదాపు 2020లో జాండీస్ అయ్యి అది చేతులు దాటిపోయి లివర్ అంతా కూడా పాడైపోయి ఇక హాస్పిటల్కి తీసుకుని వెళితే డాక్టర్లు అన్నారంట, మీరంతా అయిపోయిన తర్వాత వచ్చారు, మేమేం చేయలేమన్నారు.
2020లో
ఏమైందమ్మా? దాదాపు ఇప్పుడు 2020 నుంచి
2004.
ఇది 24, 3 సంవత్సరాలు, ఇది 4వ సంవత్సరం. అర్థమైందండి? మన దగ్గరికి ప్రార్థనకు రావడం ప్రారంభించి మరి పాస్టర్ గారు వాళ్ళ తమ్ముడు షాలేం రాజు చెప్పాడు, అట్లా ప్రేయర్స్ జరుగుతున్నాయి, చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, 31st night watch night service జరుగుతుంది, మీరు రండి అని చెప్పని వాళ్ళ ఫ్రెండ్ ఆనంద్ తమ్ముడిని తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు నుండి కూడా దేవుని సన్నిధికి మానక ఉపవాస ప్రార్థనలకు ఆరాధనకు రావడం ప్రారంభించారు. Last month ending fasting prayer మనకు పర్చూరులో జరిగింది. అక్కడ కూడా ఫుల్ ఫీవర్తో 4 రోజుల నుంచి కూడా తల్లిగారు ఏం తినడం లేదు.
ఏం తినడం లేదు, తాగడం లేదు. ఇక తమ్ముడు పట్టుబట్టి, అమ్మ మనం ఎలాగైనా సరే ఈ ఉపవాస ప్రార్థనకు మనం వెళ్ళాలని. దేవునికి స్తోత్రం. అక్కడ ఉపవాస ప్రార్థనకు వచ్చారు. ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత, ప్రేయర్స్ అన్నీ అయిపోయిన తర్వాత మంచిగా భోజనం చేశారు. ఇక ఆ రోజే తృప్తిగా తిన్నారంట. అప్పటి వరకు సరిగ్గా తృప్తిగా తినడం లేదు కడుపు నిండా, ఎందుకంటే లివర్ ప్రాబ్లం కదా. డాక్టర్లు ఏం చెప్పారు, ఎప్పటికైనా చనిపోవడమే, ఇంకా ఇక నో ట్రీట్మెంట్, ఇంకేం లేదు, ఇంకా మారే పరిస్థితి ఏమీ లేదు. ఎన్నిసార్లు టెస్ట్ చేయించినా కానీ ఎంత వస్తుంది?
20 20 వచ్చింది, 19.
19-20%. సో ఇక డాక్టర్లకి చేతులు ఎత్తేసారు, ఇంకా లేదు, ఇంకా అవకాశం లేదు, మీరు మెడిసిన్ వాడుకున్నారు, వేలు వేలు లక్షలు లక్షలు అవుతున్నా కానీ మీలో ఏ మార్పు లేదు, అసలు ఆ నార్మల్ పొజిషన్కి అనేది రాలేదు. అయితే ప్రార్థనకు రావడం ప్రారంభించారు. నిన్నటి దినాన బ్లడ్ టెస్ట్లు అక్కడ వాళ్ళు ఉంటున్నటువంటి ఏరియాలో బ్లడ్ టెస్ట్లు చేయించుకున్నారంట. ఎంత వచ్చింది? 0, నార్మల్కి వచ్చేసిందండి. చప్పట్లు కూడా దినమై పడదామా? హల్లెలూయా. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆమేన్. మన దేవుడు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. మరి చక్కగా తమ్ముడు దైవ ఆసక్తి కలిగి ఏ విధంగానైనా సరే, తల్లి వాళ్ళ బాబు
ప్రార్థనకు వచ్చిన కాంచి మా కుటుంబంలో కూడా బాగా సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నారు.
అంతకుముందు సాతాను శోధనలు అన్ని గొడవలు తలకాయ నొప్పి అయ్యేది. ఇప్పుడు ప్రార్థనకు వచ్చిన కాంచి, ఇక్కడికి వచ్చిన కాంచి, మన ప్రేయర్కి వచ్చిన కాంచి బాగుంది.
అంత మనశ్శాంతి లేకుండా
కుటుంబంలో కూడా కలతలు లేకుండా.
హల్లెలూయా. ఎస్, నిజంగా దేవుని ప్రేమ మన జీవితాలను, దేవుని యొక్క వాక్యం మన బ్రతుకులను మారుస్తుంది. నీ వాక్యమే నాకు నెమ్మదిని కలిగించింది అంటున్నాడు కదండి.
అంతకుముందు అబ్బాయి కూడా కొంచెం ప్రార్థన లేకుండా అట్టా ఇట్టా, ఇక్కడికి వచ్చిన కాంచి ఇంకా లెగిసిన కాంచి దేవుని పాటలు, ప్రార్థన, వాక్యం, ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు.
అని అలవాట్లు.
ఇంకా మా కుటుంబంలో కూడా బాగా మార్పు వచ్చింది అయ్యగారు.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్తున్నాడంట, అక్కడికే వెళదాం మనం ప్రార్థనకి, నాకు చాలా బాగుంది, నచ్చింది నాకు, నేను అలా మారాలి. సంతోషం కదండి.
మా.